తింటే అరుగుతుంది, అన్ని ఆలోచనలు చేస్తూనే ఉన్నాం.
వచ్చినాయి బట్టలు మొత్తము.
అదొక్కటి వెళ్ళిపోయింది అనుకో, దాని పేరు ఏమంటారు చెప్పండి?
అయ్యో,
పీనుగా, శవము, చెత్త.
పర్యటన
ఆ శివము ఉన్నాడు కాబట్టి ఈ శరీరానికి ఒక ధీమా అనేది ఒకటి ఉన్నది.
తెచ్చుకోపో ఒకటి.
కాబట్టి దీన్ని మనము సంపూర్తిగా తెలుసుకోవడానికి మన సాధన సాగాలి అంటే పెద్దలు చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా.
పోవాలి పో.
త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం కురు పుణ్యమహోరాత్రం స్మర నిత్యమనిత్యతాం.
ఒకటి తీసుకో.
నాలుగు మాటలతోని ఆది శంకరాచార్యుల వారి శ్లోకాన్ని రాసిండు. త్యజ దుర్జన సంసర్గం, త్యజించు ఏ దానిని, చెడ్డు పని ఏదన్నా ఉంటే దాన్ని తొలగించుకో, చెడ్డ వాళ్ళ సాహసం ఏదన్నా ఉంటే దాన్ని వదిలించుకో, నీ శరీరాన్ని అన్ని విధాలా బాగుంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెడదామని అనుకున్నాం అనుకోండి, ఇల్లు మంచిగా నీట్గా కడుక్కుంటాం, బండలు గిండలని సాపైతాయి, పచ్చడి తోరణం కడతాం,
కొడుతుంది చలి. ఓ ఇంత
అగరబత్తీలు ముట్టిస్తాము, పండ్లు పాయసం పెడతాము, రకరకాలుగా ఆ ముందున్న దాన్ని అంతా సాగు చేసి కొత్త దాన్ని ఎట్లయితే ఆరంభం చేసుకుంటామో,
ముగ్గు అది అంతా నేను
బట్టలు
నీవు ఆధ్యాత్మిక పంట పండించుకోవాలి అని అంటే దుర్జనుల సాహసం మానుకో, చెడ్డ పనులను వదులుకో, చెడు తిండిని తినకు, చెడు సాహసాలు మాను.
కూర్చో.
అట్లున్నప్పుడు ఈ క్షేత్రం అనేది దీనికి ఒక పవిత్రత ఏర్పడుతుంది.
ఇటు.
కవర్ సంచిలో.
దాంట్లో నువ్వు అనుకున్న పని సాధించగలుగుతావు. త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం. చెడ్డ పనులు మానుకున్నావు అనుకో, అందరితోనే ఒక్క మెట్టు ఎక్కితే మీద మీద కోటి పూర్తి ఎక్కలేడు. రెండో మెట్టు ఏమిటంటే భజ, భజించు ఎవరిని? బుద్ధిమంతులైనటువంటి పెద్దలను, ఒక సాధువులను, సజ్జనులను, మంచి అనే వాళ్ళను, వాళ్ళ మాటలు విను, వాళ్ళను సేవించు. భజ సాధు సమాగమం కురు అంటే చెయ్యి, పుణ్య మహోరాత్రం, రాత్రింపగలనకుండా పుణ్యమైనటువంటి పనులను చేస్తూ ఉండు. నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావో, ఏమైపోతుందో, కాబట్టి నీకెప్పుడు వీలైతే అప్పుడు నా అదృష్టం అనే భావంతో మంచి పనులకు ముందుకురా. స్మర నిత్యం అనిత్యతాం. నాలుగో మెట్టు ఏమిటంటే, మా తాతలు పోయిర్రు, తండ్రులు పోయిర్రు, పీఠాధిపతులు, మఠాధిపతులు, రాజమెల్లలు అందరు పోయిండు. ఎవడన్నా గింత తీసుకొని పోయిండా? వాడు మంచి చేసిన పేరు ఇవాళ చరిత్రలో ఉంది, చెడు చేసిన పేరు ఒక్కొక్కడు ఊళ్ళో వస్తే అయ్యో పాపము అని ఏడ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు. ఒక్కొక్కడు పోయిందనుకో పీడ పోయింది ఊరుకు అనేటోళ్ళు కూడా ఉంటారు. చూస్తూనే ఉన్నాం మనం అటువంటి వాళ్ళను. ఆ పేరేదన్నా ఉంటే నువ్వు సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయి. తేజ దుర్జన సంసర్గం కొద్దిగా విశ్లేషణ. చెడు వాళ్ళ సహవాసం నువ్వు మానుకోకపోతే నువ్వెంత గొప్పవాడవైనా నీకంటేది అదే. విభీషణుడు రాక్షస కులంలో పుట్టాడు, అన్నను వదులుకున్నాడు, రాముని ఆశ్రయించాడు, ఇప్పటికీ అని పేరు చెప్పుకుంటున్నాం. కర్ణుడు ఉన్నాడు, దేవాంశ సంభూతుడు, సూర్య భగవానుడు, వజ్ర వైడూర్యం అంటే కవచకుండాలతో పుట్టించి వదిలిపెట్టిండు భూమి మీదకి. కానీ అదృష్ట మూలకంగా దుర్యోధనుడికి తిరిగిండు. అన్ని కాని పనులు వాని మూలకంగా చేసిండు. కొన్ని కర్ణుడు అంటేనే ధర్మమనము ఒక త్యాగ గుణంలో ఒక్కడే మిగిలిపోయిండు ఆయన. కాబట్టి నువ్వు చెడు చేస్తావా మంచి చేస్తావా, చేజా వదిలిపెట్టు. కళ్ళు తాగేటోళ్ళు తాగకన్నాడు శాస్త్రం, మాంసం తినేట వాళ్ళు తినొద్దన్నాడు. ఒక జీవిని కట్ చేసినాకనే కాదు నీకు తిండి దొరుకుతుంది. అది ఎంత అయ్యో అని అంటే వచ్చే జన్మలో ఎప్పుడో ఆ అనుభవం నువ్వు అనుభవించవలసిందే. కాబట్టి తేజ దుర్జన సంసర్గం, చెడ్డ పనులను మానుకోండి. ఎప్పుడైతే లోపలికి వెళ్ళి అవి వెళ్ళిపోతాయో అప్పటికెళ్ళి నీ చరిత్రనే మారిపోతుంటుంది అని శాస్త్రం చెప్తుంది. మేము కూడా కొన్ని రోజులు వాడుకున్నాం తెలియనప్పుడు. యథావిధిగా 20 సంవత్సరాల దాకా అన్ని రంగాలలో పనిచేసినాం మేము. గర్భ నరసింహులు ఊళ్ళో గీత సత్సంగం పెట్టి ఊళ్ళో తిరుగుతూ 10 మంది చెప్తుంటే ధనాన్ని వాళ్ళ దానికి పోవాల్సి వచ్చింది. ఊళ్ళో భాగవతం నేర్పుతుంటే భగవద్గీత హరికథలు చెప్తుంటే ప్రాణం వదిలిపెట్టిపోయి కూర్చునే తెల్లారి దాకా అంత పట్టింది. చివరకు అన్నిటిని వదులుకొని ఎప్పుడైతే ముందుకు వచ్చినామో కాశీ నుంచి కన్యాకుమారి దాకా దేవుడు నాతో యజ్ఞాలు చేపించేసిండు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఇప్పటికి 3000 స్థానాలలో యజ్ఞాలు జరిగినాయి. ఎట్లా చేసినామో, ఎట్లయిందో, ఎట్లా పోతున్నదో, ఏ దేవాలయం మిగిలినది ఇప్పటికి నా చరిత్రల అన్ని దేవాలయాలలో అన్ని రాష్ట్రాలలో తిరిగి వచ్చేసినామంటే ఎక్కడికి వెళ్ళి వచ్చింది అంటే నేను ఒకటి వదిలిపెడితే ఇంకొకటి నాకు దొరికింది. తేజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం, భజించు సాధువులను. ఈ మొదటి మెట్టు మారిందనుకో, భూమి మంచిగా దున్ని పెట్టినావు, ఆడి దినం వచ్చింది, కేవలము వాన పడ్డది. అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? మంచి ఇత్తనాలు తీసుకుపోయి భూమి లేసి దానికి సంరక్షణ చేస్తాం కాబట్టి పంట మంచిగా వస్తుంది. భజ సాధు సమాగమం. ఇప్పుడు చెడు సాహసం మారినాక, చెడ్డ వల్ల వ్యవహారం అంతా మనుషులకే తీసేసినాక నువ్వు చేసేది ఏంటంటే పెద్దలను గౌరవించు. ఒక దేవాలయం, ఒక సాధువును, ఒక సంరక్షణ, ఒక మంచి పని. మంచి అంటే అందరికీ తెలుసు.
భజ, భజించు. అట్లా చేస్తూ ఉంటే నీకు చాలా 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 లాభం కలుగుతుంది. చాలా ఉంటాయి, మంచి కథలు ఉంటాయి, చెడు కథలు ఉంటాయి. కేవలం పరమానంద శిష్యులు అంటారు, వాళ్ళకి ఏమి తెలియదు. 10 మంది దాకుంటారు. ఒక్కొక్కప్పుడు వాళ్ళు చేసిన ఘనకార్యాలు చాలా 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 ఉన్నాయి. చివరి ఘట్టము, ఊరు బయట పెద్దగా తాటి కమ్మలతోని గుడిసె, ఊళ్ళు ఉండకపోయే సాధువులు ఊరు బయట ఉంటారు. 10 మంది ఉన్నారు ఆ సాధువులు అన్న. చివరకు ఒక రోజు వైశాఖ మాసము 10 గంటల రాత్రి అందరు వండుకుందామని అని బంద్ చేసేటప్పుడు వారికి భలే కోపం వస్తున్నాయి. ఇంట్లో ఎలుకలు ఒకటే గుసగుస గసగస ఇళ్ళకెళ్ళి అల్లకు అల్లకెళ్ళి ఇళ్ళకు ఊకే ఉరుకులాడుతుంటాయి. అందరు సపరేట్ పోతుంటే ఈడు అడిగిండు ఒకరికి నచ్చనోడు, గురుదేవా ఈ ఎలుకలని ఏం చేయలేమా, ఎట్లా చేద్దాం స్వామి, నాకు ఉండబుద్ధి అయితే లేదు ఇంట్లో అంటే ఏం చేస్తావురా? అయితే కథ అంటే మన పెద్ద ఆర్సీసీ ఇల్లు కాదు, కేవలము వాసాలు, మట్టి గోడలు, అందులో ఓళ్ళు, ఆ చెత్తలకెళ్ళి ఉరుకుతాయి పడతాయి, మనం పట్టుకోరాదు. ఇంతే నా స్వామి అని గట్టిగా అడిగాడు మనస్ఫూర్తిగా. ఈయన అంతేమనగా పోతాయి రా, ఎట్లా పోతాయి చెప్పంటే నిప్పు పెడితే పోతాయి రా అన్నాడు. నా మాట వస్తాడు, మంట మంచానికి వెళ్ళిపోతాయి, ఉండవు. అట్లనా సరే అందరు పడుకున్నారు. ఈ అడిగినోనికి మాత్రం ఇక అవతలి సంగతి ఏంటో తెలియదు, నిప్పు పెట్టాలి ఎలుకలు కూడా కొట్టాలి అనుకున్నాడు. 12 గంటల రాత్రి పోయి ఇంట్లోకి పోయిండు, దీపం కాడ అగ్గి పెట్టినది తెచ్చిండు, నల్లి పెట్టిండు, లంకా దహనం ఇలా అతకపోతున్నది. మేలుక కాగానే ఉన్నోళ్ళు 10 మంది లేచి ఉరికిరు ఎక్కడనో అక్కడ. గురువు గారు ఎట్లాడంటే మంచం మీదకి వెళ్ళి నలుగురు పట్టకపోతేనే అవతలికి పోతాను, లేకపోతే లేదా ఆ స్థాయిలో ఉన్నాడు. ఈడు పోయిండు, ఆడు పోయిండు, అందరు పోయిండు, కానీ గురువు గారు అట్లే పడుకొని ఉన్నాడు. అంత కాలిపోయి బట్టలన్నీ కింద పడ్డాయి, దునియా అయిపోయింది. అప్పుడు అరే మన గురువు గారు ఎక్కడ పోయి అప్పుడు యాద చేసేది, ఇంకెక్కడ పోయిన మంచం మీద ఉన్నాడు, అయ్యో ఎంత అన్యాయం అని నెత్తి కొట్టినోరు ఉరుకొచ్చారు, ప్రాణం పోలేదు గురువు గారిది. వచ్చి ఇక ఏడుస్తా ఉన్నారు ఇక్కడోడు అక్కడోడు. ప్రేమ, స్వామి మీద మంచి ప్రేమ ఉన్నది, లేదని కాదు, కానీ తెలియని భక్తి. ఎందుకు ఏడుస్తారా? క్షమాగుణం.
ఏయ్, ఏం కావాలి?
పిల్ల తప్పు చేసిందనుకో ఎంతసేపు కొడతా చెప్పు తల్లి, మళ్ళీ చూసి చూసి ఇంత తిట్టా మళ్ళీ వచ్చి ముఖం కడుక్కోపో, ఇక్కడ అన్నం తింటు, ఏం ఇట్లేంది అట్లేందని మళ్ళీ పిలుచుకొని తినబెడదా? అట్లా గురువు గారిది కూడా నిండు గుణం. చివరికి వచ్చి ఎందుకు రా ఏడుస్తారు? లేదు స్వామి, నీకు సేవ చేద్దామని నిన్ను చంపుకుంటేవి, ఎంత అన్యాయం, మా పాపం ఎట్లా పోతుందో చెప్పాలి చెప్పాలని గట్టిగా పట్టిండు.
ఆయన ఏమన్నాడు, ఎట్లా పోతుందిరా, నేను చచ్చినాక మీరే గుంతలు ఊడవండి, అందరు తీసుకుపోయి అందులో పెట్టండి, అప్పుడు రుణ విముక్తి అవుతుంది బిడ్డ అని లేవలేక రెండు మాటలు అన్నాడు. వీళ్ళు 10 మంది బయటికి వెళ్ళారుగా, మీటింగ్ పెట్టుకున్నారు. ఏయ్ స్వామి ఏం చెప్పాడు, ఆయన పీనిగను మనం పెట్టాలంట, పోని సచ్చినంగా పెట్ట చూస్తారా గురువు? ఇప్పుడే ఆ పని చేస్తే మనం ఇంత మన్ననలు పొందాము, మనకు ఆ పుణ్యం వస్తుంది అని చెప్పి గడపారోడు పారోడు తీసుకొచ్చి ఇంటి ముందర అవతలి జాగున్నది, ఆ తీస్తున్నారు గుంత. ఈయనకేమో లేవ చేత కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారో గుసగుస ఈయన సంగతి అంతా చూస్తున్నారు. పాయ ఆ గుంత అయింది, వచ్చింది దగ్గరికి. ఏందిరా మీరు చేసేదంటే, స్వామి ఇది మా సమస్య, మా పుణ్యం కోసానికి, నువ్వు సపోర్ట్ చేస్తావు. ఆయన నువ్వు మాట్లాడనియరు, ఎవరు వినరు, పిచ్చోని కింద బిర్రగా పట్టుకపోయి డాక్టర్ దగ్గరికి పట్టుకపోయినట్టు పాయ అందరూ కూడా పట్టి తీసుకుపోయి బొందలు ఏం వేసారు, వాడు ఏం చెప్తే ఈయనలేదు. పరమానంద శిష్యుల కథల చివరి కథ. కొన్ని 50 కథలు దాకా ఉంటాయి, అన్ని అవసరం లేదు. చివరి కథ పెట్టారు, మట్టి గుడిపోయాడు, అయిపోయింది. అయిపోయింది, ఇల్లేమో కాలిపోయింది. తెల్లారి చూస్తే గుడిసెలేదు. ఇక ఊళ్ళో ఎక్కడ వారా ఎక్కడ వారా అందరు ఏమైంది ఏమైంది అని ఇక ఎప్పుడు మొదలు పెట్టారు. గిట్ల గిట్ల అయింది, గిట్ల చేసినామని. నీ అమ్మ లంగనా కొడుకు సాములను ఇదే తల తలోడు కొట్టి ఎక్కడ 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 కూడా లేకపోయిండు. అంటే తెలియని శాఖలు ఏమి చేసినా లాభం లేదు. ఒకప్పుడు బాగా తిని పూజకు దొరకపోయాడు, ఏదో ఒక ఇంట్లో యజ్ఞం ఉంటే అంత అయిపోయింది. రాత్రి ఎడబోతారా పండుకోండి అన్నారు వాళ్ళు. ఓ సత్రాములు ఇచ్చారు. వెళ్ళి నీళ్ళు నింపుకోవాలి. అప్పుడప్పుడు చెప్పేది శిష్యులకు, ఎట్లరా మీరు బాగుపడేది కొన్ని లక్షణాలు కొన్ని గిట్లా గట్లా గట్లా అని చెప్పేసి ఓనాడు ఎదురు కూకోబెట్టి నీది చేసాడు.
చక్కెర అంటే అన్నం వస్తుంది.
అరే బయటికి ఏ ఊరికైనా పోతే ఇంత తలకాయ ఉన్నోళ్ళు లేని వాళ్ళు వచ్చి కాలు మొక్కుతారు రా గురువువి, మీరెన్నడన్నా దండమన్న పెట్టినారా మీరు ఎట్లా బాగుపడతారా అని ఓ పద్ధతిగా చెప్పిండు.
బెల్లం ఉందా అడుగు, బెల్లం ఉండొచ్చు అందులో.
అట్లనా స్వామి, అయితే గురువు గారికి దండం పెట్టాలనా? పెట్టాలి బిడ్డ, ఇట్లా రా అట్లా అని కొన్ని నీతులు చెప్పిండు. ఒక 15 రోజుల ముందు. అప్పటి నుంచి ఆయన తెలియకుండా తెల్లవారు లేవంగానే ఎప్పుడు పెట్టాలంటే పొద్దుగాల కనపడంగానే పెట్టాలి. నువ్వు స్నానం చేస్తావా చెయ్యలేదా ఉన్నదా పోయిందా అని అంటలేదు. తొలుత నిద్రలోకి లేచినాక పెద్దోళ్ళు కనపడితే దండం పెట్టేది ఒక విధానం. మేము ఆశ్రమంలో అట్లే చేసుకుంటాం. వీళ్ళు పెడతా ఉన్నారు. 8 రోజులు అయినాక ఒక ఊరికి పోవాల్సి వచ్చేసింది. పోయిర్రు, అందరూ వండుకున్నారు. తిన్నాక స్వామి 3 గంటలకు లేచిండు. పిల్లలను ఎందుకు లేపాలి అని చెప్పేసి ఆడ నీళ్లు లేవు, చేదవాడి కిందికేసి ఒక బిందె చేసిండు. ఇంకో బిందె సెంటర్కి రాగానే తాడు మెత్తకు కానీ పోయి తాడు పోగానే ఈ ఏమైపోయింది, గురువు గారు కూడా పోయి లోపల అన్నాడు. మేలుకొచ్చింది నలుగురికి. కారణం తెలిసిపోయింది. ఒరే ఒరే స్వామి లోపల పడ్డరా, ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దామని వాడు మంకెన తీసుకొచ్చాడు, తాడు తీసుకొచ్చాడు. వాడు లోపలికి పోయిండు, ముగ్గురేమో కిందికి వచ్చాడు. ఎంతసేపు గుంజినా బరువు ఎక్కున్నాడు కాబట్టి పైకి వస్తలేడు. కిందున్నోడు కూడా మీదకి వచ్చిండు. అందరు పడి గుంజుతున్నారు.